నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ఏదైతే ఉందో అది బలపడి రాబోయే 2 రోజుల్లో వాయుగుండంగా కూడా మారబోతుందని చెప్పేసి భారత వాతావరణ హెచ్చరికల కేంద్రం చేసిన నేపథ్యంలో ఏదైతే అండమాన్కి సమీపంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఇప్పటికే నెల్లూరు జిల్లాలో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇది రాబోయే 2-3 రోజుల్లో కూడా ఫస్ట్ అల్పపీడన ద్రోణి ఏదైతే ఉందో అది అల్పపీడనంగా మారడం, తర్వాత క్రమేపీ అది కరైకల్ పాండిచ్చేరి వైపు జరుగుతూ వాయుగుండంగా, తర్వాత తీవ్ర వాయుగుండంగా కూడా మారబోయే అవకాశం ఉండబోతుందని చెప్పేసి మనకి ఇప్పటికే వాతావరణ హెచ్చరికలు అయితే జారీ చేసి ఉన్నారు. అయితే తీవ్ర వాయుగుండం కూడా అది తుఫాన్గా కూడా రూపాంతరం చెందే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాల్లో ముఖ్యంగా దక్షిణ ఆంధ్రప్రదేశ్కి తీసుకుంటే ఈ నవంబర్, అక్టోబర్ చివర, నవంబర్, డిసెంబర్ 15 తేదీల వరకు తుఫాన్లు, భారీ వర్షాలు ప్రతి సంవత్సరం కూడా కురవడం మనం చూస్తూనే ఉంటాము. అయితే ఎప్పుడు కూడా తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యంగా పాండిచ్చేరి, కరైకల్, అదేవిధంగా చెన్నై సముద్ర తీరాల్లో ఏదైనా అల్పపీడనం కానీ వాయుగుండం కానీ ఏర్పడితే అది చిత్తూరు, నెల్లూరు జిల్లాల మీద తీవ్ర ప్రభావం చూపిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అది ఎప్పటి నుంచో వస్తున్న ఒక వాతావరణ నేపథ్యం కూడా. అయితే ఇదే క్రమంలో ఇప్పుడు శ్రీలంకకు అదేవిధంగా అండమాన్కు మధ్యలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి క్రమంగా కదులుతూ అది తమిళనాడు తీరం వైపు వస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. అయితే 24వ తేదీ వరకు కూడా ఇదే వాతావరణ పరిస్థితులు జిల్లాలో నెలకొంటాయని చెప్పేసి ఐఎండి అమరావతి హెచ్చరించిన నేపథ్యంలో భారీగా వర్షాలు 2-3 రోజుల నుంచి కురుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అయితే ప్రతి అరగంటకు గంటకు కూడా ఒక భారీ జల్లులు కురుస్తున్న ఆ పరిస్థితి మనం చూస్తున్నాము. ఇప్పటికే జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కూడా ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయమని చెప్పి ఉన్నారు. అదేవిధంగా మత్స్యకారులను ఎవరిని కూడా వేటకు వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులు తీసుకోమని చెప్పున్నారు. ఒకవేళ ఎవరైనా వెళ్ళి ఉంటే, వేటకు వెళ్ళి ఉంటే వాళ్ళని కూడా వెనక్కి పిలిపించే ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. ఇదే క్రమంలో సోమశిల జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి కూడా భారీగా వరద వస్తున్న నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు చూసాం మనం 30,000 క్యూసెక్కుల నీరు కూడా కిందకి విడుదల చేసిన పరిస్థితులు. అదేవిధంగా ఈ ప్రాంతాల్లో వర్షం కూడా కురుస్తున్న నేపథ్యంలో ఎవరైతే పెన్నా పరివాహక ప్రాంతాల్లో ఉన్నారో వారిని కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే జిల్లా కలెక్టర్ దీని మీద ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైనా ఈ పెన్నా నదిలోకి వేటకు వెళ్లే జాలర్లు ఉన్నా, పశువులు మేపుకునే పశువుల కాపర్లు ఉన్నా, ఇసుక కోసం వెళ్ళే ఎవరైనా ట్రాక్టర్ల యజమానులు ఉన్నా వారికి కూడా పోలీసులు స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు. 2-3 రోజులు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇదే క్రమంలో ఇప్పటి వరకు మనం నెల్లూరు జిల్లాలో గడిచిన 24 గంటలు చూసుకుంటే కొడవలూరులో 74 మిల్లీమీటర్ల వర్షపాతం అత్యధికంగా కొడవలూరులో నమోదైన పరిస్థితి. అత్యల్పంగా గుడ్లూరులో 3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే రాబోయే 3 రోజులు, ఈరోజు 21, 22, 23, 24, రాబోయే 3 రోజుల్లో కూడా ఈ వర్షాలు మరింత పెరుగుతాయనే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అండమాన్కి సమీపంలో ఉన్న ఏదైతే అల్పపీడన ద్రోణి బలపడి అల్పపీడనంగా తర్వాత వాయుగుండంగా మారుతుంది అంటున్నారో అది క్రమేపీ జరుగుతూ కడలూరు, పాండిచ్చేరి వైపు వస్తే నెల్లూరు జిల్లా మీద దాని ప్రభావం ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, నెల్లూరు నగరంలో కూడా చాలా చాలా ప్రాంతాల్లో నీరు భారీగా నిలిచిపోయి ఉంది. అనుకున్న సమయానికే వర్షాలు ఇప్పుడు ఈ నెల నుంచి మనకి అక్టోబర్ నెలాఖరు నుంచి వర్షపాతం ఎక్కువగా కురవడం అనేది మనకి ప్రతిసారి కూడా మన జిల్లాలో వస్తున్న పరిస్థితే. సో దానికి అనుగుణంగానే రాబోయే రోజుల్లో ఇప్పటికే రైతులకు కూడా వ్యవసాయ అధికారులు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. కానీ ఈ భారీ వర్షాల నేపథ్యంలో వరి రైతులు కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాలని చెప్పేసి అధికారులు కూడా తాజాగా హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందిన నేపథ్యంలో ఐఎండి అమరావతి కానీ, ఐఎండి విశాఖపట్నం కానీ, అదేవిధంగా ఐఎండి చెన్నై కానీ వాతావరణ హెచ్చరికల కేంద్రం నుంచి వచ్చే మెసేజ్లు కూడా ఎప్పటికప్పుడు ఇటు ట్విట్టర్లో, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్ల ద్వారా విస్తృతంగా ప్రచారం జరుగుతున్నాయి. ప్రతి వార్నింగ్ కూడా నిమిషాల్లో ఫోన్లోకి వస్తుంది. విపత్తుల నిర్వహణ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఏదైతే నడుస్తుందో అది కూడా ఎప్పటికప్పుడు వర్షం రాబోయే ఒక అరగంట ముందు హెచ్చరికలు జారీ చేయడం, మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయి, భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని కూడా యాక్యురేట్ గా ఎగ్జాక్ట్ గా కూడా ఇప్పటికే ఆ వార్నింగ్స్ పంపిస్తుంది. సో అధికారులు సూచించిన ప్రకారం అవసరం ఉన్నవారే బయటకు వస్తూ రైతులు కూడా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను ఎప్పటికప్పుడు పాటిస్తూ తాజా వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ భానుతో విజయకృష్ణ, నెల్లూరు నుంచి.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా?
ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.